Hi friends, welcome to Public Talk TV. Friends, ఈరోజు మనం శక్తిపీఠాల గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం దేవదేవతలు స్వయంగా వెలిసిన చోటునే పుణ్యక్షేత్రాలుగా భావిస్తాం. అయితే కొన్ని చోట్ల రాక్షసుల కొలువైన చోటు కూడా ఉన్నాయి. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ ప్రాంతాలు భక్తుల చేత నీరాజనాలు పొందుతున్నాయి. అటువంటి కేటగిరీకి చెందిన ఈ త్రిగయా క్షేత్రాలు గయాసురుడనే రాక్షసరాజు శరీర భాగాలు పడ్డ మూడు ప్రాంతాలుగా పుణ్యక్షేత్రాలను విభజించారు. ఇక్కడ త్రిమూర్తులు స్వయంగా వెలిసినట్టు చెబుతారు. అంతేకాకుండా మూడు క్షేత్రాల్లో పరమ పవిత్రమైన మూడు పీఠాలు కూడా ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఇలా త్రిమూర్తులు ఉన్న చోట శక్తిపీఠాలు కూడా ఉండటం అన్నది చాలా అరుదైన విషయం. కాబట్టి ఇలాంటి పుణ్యక్షేత్రాలను దర్శిస్తే మనం కోరుకునే కోరికల్ని నెరవేరుతాయని మన హిందూ పురాణాలు చెబుతున్నాయి. అసలు ఈ గయాసురుడు ఎవరు, ఈ శక్తిపీఠాలు ఎలా వెలిసాయి అన్న విషయాలను మనం డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నాలు చేద్దాం. పూర్వం గయాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. తను రాక్షసుడైన గొప్ప విష్ణు భక్తుడు. ఈ గయాసురుడు విష్ణు గురించి ఏకంగా 1000 సంవత్సరాలు తన ఘోరమైన తపస్సు చేసి విశ్వంలో అన్ని తీర్థాల కన్నా తన శరీర బరువు పవిత్రమయ్యే వరం పొందాడు. అంతేకాకుండా విశ్వంలో అందరికంటే పరాక్రమవంతుడవుతాడు. దీంతో ఆయన శరీరాన్ని తాకిన వారందరూ పాపాలను పోగొట్టుకుంటూ ఉంటారు. దీంతో చనిపోయిన ప్రతి ఒక్కరూ స్వర్గానికి పోతూ ఉంటారు. గయాసురుడు రాక్షసుడే అయినా వ్యక్తిగతంగా చాలా మంచివాడు. కానీ అతని బంధువులు, సైనికులు విశ్వంలో మనుషులను, ప్రజలను అనేక ఇబ్బందులను గురి చేస్తూ ఉంటారు. అంతటితో ఆగకుండా అష్టదిక్పాలకులను తన గుప్పెట్లో పెట్టుకొని కరువును, వరదలను సృష్టిస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉంటే గయాసురుడికి లభించే వరం వల్ల అతనికి ఇంద్రుని పదవి కూడా దక్కుతుంది. పాపం దీంతో ఇంద్రుడు తన పదవిని కోల్పోతాడు. సో అల్టిమేట్గా సృష్టిలోని ప్రతి విషయం అదుపు తప్పుతుంది. తనేమి చేయలేని స్థితిలో ఇంద్రుడు ఇలాంటి పరిస్థితి ఇలాగే కొనసాగితే ఈ సృష్టి మొత్తం అల్లకల్లోలమవుతుందని మొరపెట్టుకుంటాడు ఇంద్రుడు. ఇదంతా విన్న తర్వాత ఆ త్రిమూర్తులు ఎలాగైనా గయాసురుణ్ణి చంపాలని డిసైడ్ అవుతారు. దీని గురించి ఒక పక్కా ప్లాన్ వేస్తారు. త్రిమూర్తుల ప్లాన్ ప్రకారం గయాసురుడి వద్దకు వెళ్ళి తాము లోక కళ్యాణం కోసం ఒక గొప్ప యాగాన్ని చేయాలని కోరుకుంటారు. అయితే ఈ లోకం మొత్తం పాపాత్ముల వల్ల కలుషితమైపోయిందని పవిత్రమైన స్థలం అన్నదే లేకుండా పోయింది. ఇలాంటి డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేయాలంటే ఈ విశ్వంలో అన్ని తీర్థాల కంటే పవిత్రమైన నీ శరీర యాగ స్థలంగా వినియోగించుకుంటామని అడుగుతారు గయాసురుని త్రిమూర్తులు. సంతోషంగా అంగీకరిస్తాడు గయాసురుడు. అయితే ఇక్కడ ఒక కండిషన్ పెడతాడు త్రిమూర్తులు. అదేంటంటే 7 రోజుల పాటు యాగం జరుగుతుందని, యాగానికి భంగం కలిగితే చచ్చిపోతావని గయాసురుడికి చెప్తారు.
అలాంటి కండిషన్ పెట్టినా ఎంతో సంతోషంగా అంగీకరిస్తాడు గయాసురుడు. తన శరీరాన్ని భారీ సైజులో పెంచేస్తాడు గయాసురుడు. దీంతో అతని తల బీహార్లోని గయా వద్ద, వక్షస్థలం ఒరిస్సాలోని జాజ్పూర్ వద్ద, పాదాలు పిఠాపురం వద్ద ఉంటాయి. గయాసురుడు శిరస్సు దగ్గర విష్ణువు, వక్షస్థలం దగ్గర బ్రహ్మ, గయాసురుని కాళ్ళ దగ్గర పరమేశ్వరుడు కూర్చొని ఆ త్రిమూర్తులు ఒకేసారి యాగాన్ని మొదలు పెడతారు. యోగా మాయ ద్వారా గయాసురుడు తన శరీరాన్ని కదలకుండా చేసుకుంటాడు. ఇలా ఎన్ని రోజులు గడిచిపోతున్నాయో తెలుసుకోవడానికి వీలుగా కేవలం తెల్లవారుజామున కోడి కూసే కూత మాత్రం వింటూ వస్తాడు. అలా 6 రోజుల పాటు యాగం నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఇక 7వ రోజు మొదలయ్యే టైంలో పరమేశ్వరుడు కోడి రూపంలో కూస్తాడు. దీంతో 7 రోజులు పూర్తయ్యాయని అనుకున్న గయాసురుడు సంతోషంగా కదులుతాడు. ఇంకేం, నియమభంగమైందని చెప్పి గయాసురుడి త్రిమూర్తులను చంపడానికి సిద్ధపడతారు. త్రిమూర్తుల చేతుల్లో మరణాన్ని సంతోషంగా అంగీకరిస్తాడని పేర్కొన్న గయాసురుడు ఒక వరం ఇమ్మని అడుగుతాడు. దాని ప్రకారం తన తల వక్షస్థలం పాదాలు పడిన చోటు వరుసగా విష్ణు, బ్రహ్మ, పరమేశ్వరుడు కొలువై ఉండాలని, అంతేకాకుండా అవి శక్తిపీఠాలుగా మారాలని కోరుతాడు. ఈ 3 స్థలాల్లో భక్తులు పితృదేవతలకు కర్మకాండలు చేస్తే వారి పితృదేవతలకు మోక్షం కలిగేలా వరం ఇమ్మని కోరుకుంటారు గయాసురుడు. చచ్చిపోతున్న టైంలో కూడా ప్రజల బాగోగుల కోసం ఆలోచించిన గయాసురుడిని మెచ్చుకొని త్రిమూర్తులు అతనికి మోక్షం కూడా ప్రసాదిస్తారు. అలా గయాసురుడి కోరిక మేరకు తలపడిన చోట శిరోగయ క్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది. ఇది బీహార్లో ఉన్న గయా. ఇక్కడ ఉన్న పల్గుణ నది తీరంలో విష్ణుపాద ఆలయం కూడా ఉంది. ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మంగళగౌరి దేవాలయం కూడా ఉంది. ఇక్కడ శ్రాద్ధ కర్మలు నిర్వహించడానికి దేశ విదేశాల నుండి కూడా ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. ఒరిస్సాలోని కటక్ సమీపంలో ఉన్న జాజ్పూర్లో గయాసురుడి వక్షస్థలం పడిందని చెబుతారు. దీనినే నాభిగయ అని అంటారు. ఈ ప్రదేశంలో బ్రహ్మదేవుడు యాగం చేశాడు. అయితే బ్రహ్మకు ఆలయాలు ఉండవు కాబట్టి యాగవేదిక స్వరూపంగా ఆయన ఇక్కడ కొలువై ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయంలో ఉన్న బావిని బ్రహ్మదేవుడి యాగకుండం అని కూడా పిలుస్తారు. ఇక్కడ అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన గిరిజాదేవి, స్థానికులు ఈ దేవతను విరజాదేవి, బిరజాదేవి అని పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో గయాసురుడి పాదాలు పడ్డాయి. అందువల్ల దీనిని పాదగయ అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఈశ్వరుడు కోడి రూపంలో వచ్చి యాగభంగం గావించినట్లు చెబుతారు. అందువల్ల ఇక్కడ ఈశ్వరుడు కుక్కుటేశ్వరుడుగా వెలిశాడు. అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ క్షేత్రం ఇక్కడ ఉంది. ఇక్కడ అమ్మవారిని పురుహుతికా దేవి అని పిలుస్తారు. త్రిగయ క్షేత్రాల్లో పాదగయ శ్రేష్టమైనదని భక్తులు భావిస్తారు. సో డియర్ ఫ్రెండ్స్, మీకు ఇలాంటి వీడియోలు ఇంకా చూడాలనుకుంటే చూస్తూనే ఉండండి మన పబ్లిక్ టాక్ టీవీని. Thank you for watching Public Talk TV.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.